మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీ, మరి కాలనీలో ఈ విధంగా అద్భుతంగా భారత రాజ్యాంగ నిర్మాత, బహుముఖ ప్రజ్ఞాశీలి, ప్రపంచ మేధావి, మరి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి, మరి బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకోవటం ఈరోజు నిజంగా ఒక సుదినం, పండుగ అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి కారణం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలైనటువంటి ప్రజలు కొన్ని దశాబ్దాల క్రితం, అంటే 1950 జనవరి 26కు ముందు మరి విపరీతమైనటువంటి కుల వివక్షను ఎదుర్కొన్నటువంటి సందర్భం మనం గుర్తు తెచ్చుకోవాలి. అంతేకాకుండా వారు మరి అన్ని విషయాల్లో కూడా వెనకబడినటువంటి సందర్భం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. భారత రాజ్యాంగం ఎప్పుడైతే అమలు జరిగిందో 1950 జనవరి 26 నుంచి మన యొక్క జీవితాల్లో మరి వెలుగు మరి ప్రసరించబడింది. ఆ వెలుగును ప్రసరింపజేసినటువంటి మహనీయుడు, మన జీవితాల్లో జీవన జ్యోతిని వెలిగించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే సందర్భంగా తెలియజేసుకోవాలి. ఎన్నో మరెన్నో మరి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో వారి యొక్క బాల్యం జరిగింది. చదువుకుందామంటే స్కూల్లోకి రాని పరిస్థితి, మరి దాహం వేస్తే నీళ్లు తాగనివ్వని పరిస్థితి, అదేవిధంగా కష్టం వచ్చిందని భగవంతుని దగ్గరికి వెళ్ళదాము అంటే గుడిలోకి రానివ్వని పరిస్థితి. అలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్ని సమర్థనీయంగా ఎదుర్కొని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ మరి సువిశాల భారతదేశానికి మరి రాజ్యాంగాన్ని నిర్మించి మన జీవితంలో వెలుగు నింపినటువంటి మరి ఒక విప్లవ వీరుడు, ఒక విధంగా విప్లవ వీరుడు అని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని మనం కొనియాడవలసినటువంటి అవసరం ఉంది. మరి.